హాయ్ మిత్రులారా, పుస్తక ప్రియులారా, అందరికీ ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు Bairi Naresh book reading challenge. Read a book, write a post. ఒక పుస్తకాన్ని మీరు చదవాలి, అర్థం చేసుకోవాలి, దాని మీద ఒక వ్యాసం లాంటి పోస్టు రాయాలి. యూట్యూబ్లో చూసినా, వాట్సాప్లో చూసినా, ఫేస్బుక్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఎక్కడ చూసినా ఫార్వర్డ్ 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 మెసేజ్లో కనీసం రీడ్ మోర్ అనేది కూడా చదవని స్థితిలోకి మన వాళ్ళు వెళ్ళిపోయారు. అన్ని short quotations, two sentences dialogues, వేమనలాగా పద్యాలే రాసేస్తున్నారు తప్ప ఎదుటి వాళ్ళకి విషయాన్ని వివరించడంలో ఓడిపోతున్నారు. మరి మరొక వైపు ఈ సమాజాన్ని తిరోగమనం వైపు నడిపించేటువంటి అజ్ఞానపు అంధకారపు ప్రతినిధులు మాత్రం వాట్సాప్ యూనివర్సిటీలో అసలు విషయాన్ని పక్కకు పెట్టి చెత్త చెదారాన్ని మన వాళ్ళ బుర్రల్లో నింపేస్తున్నారు. అందుకే మనమే ఈ చెత్తను ఊడ్చడం కోసం పుస్తకాలు చదువుదాం, ఆ పుస్తకంపై మన అభిప్రాయాన్ని వ్యాసంగా ఒక పోస్ట్ లాగా రాద్దాం. Read a book, write a post అనే ఛాలెంజ్ నేను మీకు విసురుతున్నాను. రెండు వేల ఇరవై ఐదులో మనం ఒక వంద పుస్తకాలని పుస్తక రీడింగ్ ఛాలెంజ్కి సెలెక్ట్ చేసుకుంటున్నాం. మరి ఆ వంద పుస్తకాలని కొనుక్కొని వంద సెంచరీ లైబ్రరీని మీ ఇంట్లో పెట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రతి వారం కనీసం ఒక పుస్తకాన్నైనా చదివి పోస్టు రాసేలాగా సిద్ధంగా ఉన్నారా? మానిటరింగ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఓన్లీ ఎవరో రాసింది చదవడం వరకే పరిమితం అవుతారు, మీరు చదివి అర్థం చేసుకొని పోస్టు రాసే స్థాయికి ఎదుగుతారో మీరే ఆలోచించుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక సాహిత్య సునామీని సృష్టించుదాం. పుస్తకాన్ని చదవడం అనే ఒక గొప్ప అలవాటుని మన జీవితంలో భాగం చేద్దాం. మన ఇంట్లో ఆయా మతాల వాళ్ళకి ప్రత్యేక గదులుంటాయి, దేవుడి గదులు లాంటివి. మనం ఒక పుస్తకాల బీరువాని మార్చుకుందాం, కనీసం ఒక పుస్తకాల సెల్ఫ్నైనా పెట్టుకుందాం, లేదా కనీసం ఒక బాక్స్నైనా పెట్టుకుందాం. గెట్ రెడీ మిత్రులారా. మరి నేను రెండు వేల ఇరవై ఐదుకి బుక్ రీడింగ్ ఛాలెంజ్ విసురుతున్నాను. చలో పోటీ పెట్టుకుందాం. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ చివరిలో ఈ పుస్తక రీడింగ్ చేసినటువంటి వాళ్ళు, రాసిన వాళ్ళందరికీ గొప్ప ప్రైజులు ఇచ్చుకుందాం. ఏ జిల్లాలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా మీరు చదివిన పుస్తకం పేరు, మీ అనుభవాల్ని, ఆలోచనల్ని ఉపన్యాసంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. ప్రైజెస్ ఇస్తాను, మీరు ఊహించని పుస్తకాలను ఇస్తాను. అలాగే గొప్ప గొప్ప పుస్తక రచయితలతో మనం డిబేట్స్ పెట్టబోతున్నాం. రాసిన వాళ్ళని కూర్చోబెట్టి చదివిన వాళ్ళ అభిప్రాయాలను వినిపించి వీడియోలు చేయబోతున్నాం. గెట్ రెడీ మిత్రులారా, read a book, write a post. Bairi Naresh book reading ఛాలెంజ్కి స్వాగతం, సుస్వాగతం. యాక్సెప్ట్ చేసిన వాళ్ళు, నేను చదువుతాను ప్రతిరోజు ఒక అరగంట గంట తప్పకుండా చదువుతాను అన్నవాళ్ళు నాకు రిప్లై ఇవ్వండి. మనం బుక్ రీడర్స్ ఒక గ్రూప్ పెట్టుకుందాం, అక్కడ పీడిఎఫ్లు పెట్టుకుందాం, మన వ్యాసాలు రాసుకుందాం. మనం కూడా చదివే వాళ్ళ క్లబ్లో చేరిపోదాం, రాసే వాళ్ళ క్లబ్లో చేరిపోదాం. మన అనుభవాల్ని, మన ఆలోచనలన్నింటినీ అక్షరబద్ధం చేసి చరిత్రను నిర్మించుదాం, చరిత్రలో రాసి చిరకాలం నిలుద్దాం. రాయని వాడు అంతరించిపోతాడని లివింగ్ లెజెండ్ కత్తి పద్మారావు సార్ గారు పదే పదే చెప్తూ ఉంటారు. మరి నేను ఈ సమాజాన్ని ప్రభావితం చేసిన ఒక వంద మంచి పుస్తకాల పేర్లు, రచయితలు, అవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక్కొక్కటిగా అందిస్తూ, వాటిని చదివిస్తూ, వ్యాసాలు రాపిస్తూ, పుస్తకాల మీద కూడా సమావేశాలు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి చదివి అభిప్రాయం రావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రేక్షకులుగా ఉండడానికో లేదా ఆరంభ శూరత్వంలో ప్రారంభించి అంతరించిపోయేటువంటి కాలగర్భంలో కలిసిపోయే వ్యక్తులా కాకుండా చిరకాలం నిలిచిపోయేలా ఉన్నారా? సిద్ధంగా ఉన్నవాళ్ళు నాకు రిప్లై ఇవ్వండి. రెండు వేల ఇరవై ఐదు Bairi Naresh book reading challenge, read a book, write a post. Welcome to our book reading world.